మీ అందరి చల్లని దీవెన్లు మీ అందరి ఆశస్సులు దేవుడి దయ మీ బిడ్డతో ఉన్నంత వరకు మీ బిడ్డ ఏ ఒక్కరితోనూ భయపడడు ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఈ సందర్భంగా ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి స్నేహితుడికి ప్రతి అవ్వకు ప్రతి తాతకు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి మీ బిడ్డ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ బిడ్డ ఎన్నికల శంకారామాన్ని ఇక్కడ నుంచి మ్రోగిస్తూ ఉన్నాడు నగారా బేరిని ప్రీతం నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు బేరిని మోగించబోతా ఉన్నారు దిక్కులు బిక్కడి లేదా ఆకాశం బద్దలి లేదా భూమి తద్దరీ లేదా అందరూ కూడా హర్షద్వానాలే కరడతరధనులే మంగళ వాయిద్యాలుగా మారి ఈ జైత్ర యాత్ర విజయ యాత్రగా రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం దిక్కులు బిక్కటిల్లారా ఆకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయ యాత్రకు శ్రీకారం చుట్టారా వర్దిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్తిల్లాలి ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ಎಂತ ಮಂದಿ ಕಲಿಸಿನ ಎನ್ನಿಕಲ ಯುದ್ಧ ಕಾರ್ಯಕರ್ತರೇ ಕದಂ ತುಕ್ಕೆಂದು let <laughs>